ఓం గణేశాయ నమః. రాత్రి వినాయకుడు కల్లోకొచ్చి బోరున విలపించాడు. ఏం స్వామి ఏమైందని అడిగితే నా భక్తులకి పిచ్చి పీక్ లెవెల్లోకి పెరిగిందని చెప్పాడు. ఏమైంది స్వామి అని అడిగితే నన్ను పదకొండు రోజులు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహంతో ఒక మండపంలో కూర్చోపెట్టి నాకు ఊపిరాడనివ్వకుండా చేస్తున్నారని చెప్పాడు. పదకొండు రోజులు రికార్డింగ్ డ్యాన్సులు, డీజే డ్యాన్సులతోటి పిచ్చి పీక్ లెవెల్లోకి వెళ్ళి నా ఒక్క పాటను కూడా ఎవరు ఆలపించకుండా సినిమా సాంగ్లు పెట్టి వీళ్ళు భక్తి అనే ముసుగులో వీళ్ళ పైత్యం బాగా పెరిగిపోయింది స్వామి అన్నాడు. సరే ఇంకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయని స్వామి అంటే పదకొండు రోజులు, పదమూడు రోజులు, పదిహేడు రోజులు వీళ్ళు నిమజ్జనానికి తీసుకెళ్లి నా తల్లి గంగమ్మ గర్భంలో ఫుల్గా కాలుష్యం చేసి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ మిక్స్ చేస్తే తన కడుపులో ఉన్న పిల్లలు, చేప పిల్లలు చచ్చిపోతున్నాయి స్వామి అని చెప్పి చాలా బాధపడ్డాడు. నిమజ్జనం అనే పేరుతో వీళ్ళు చికెన్ బిర్యానీలు అట్లాగే ఆల్కహాల్, నాన్ వెజ్ తిని పిచ్చి పిచ్చి గొంతులేస్తున్నారు స్వామి, దాన్ని భక్తి అంటున్నారు స్వామి అన్నాడు. వీళ్ళకు తోడు అన్యమతస్తులు ప్రతి క్షణం నన్ను వెటకారం చేస్తున్నారు స్వామి అని బాధపడ్డాడు. స్వామి నేనేం చేయగలను స్వామి అని చెప్పి వినాయకుడిని అడిగితే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసావు కదా, నా భక్తులకు ఒక సందేశం ఇవ్వి, స్వచ్ఛమైన మట్టి విగ్రహంతో నన్ను పూజించి పదకొండు రోజుల తర్వాత నా గంగమ్మకి సంతోషంగా అందులో నిమజ్జనం చేయమని చెప్పి అన్నాడు. భక్తులారా ప్లీజ్ దయచేసి మట్టి విగ్రహాన్ని నిమజ్జనం చెయ్యండి. గణేశుడు చాలా బాధపడ్డాడు నా దగ్గరకు వచ్చి, ప్లీజ్.